Welcome to R R properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం కొండాపూర్ దగ్గర ఉన్నాము. మనకి కొండాపూర్లో చాలామంది ఒక సిక్స్ మంత్ నుంచి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ కావాలని చెప్పి చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు. నిన్న నిన్న కూడా ఒక ఒకళ్ళు ఇద్దరు మెసేజ్ పెట్టినారు టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ కావాలని. ఇప్పుడు మనం రెండు టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ అండి, రెండు కార్నర్ బిట్స్, చాలా బాగుంటుంది. ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ ఉంటుంది. ఓకే, త్రీ రోడ్స్ ఉన్న కార్నర్ ఫ్లాట్ అనమాట. మూడు రోడ్లు ఉన్న కార్నర్ ఫ్లాట్. అది వీడియో షూట్ చేయడానికి వచ్చాం. మీకు వీడియోలో కంటిన్యూ అవుతుండండి. ఇది ఒకళ్ళే తీసుకున్న ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ తీసుకోవచ్చు, లేదా ఇద్దరు కావాలంటే కూడా టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ తీసుకోవచ్చు. రెండు కార్నర్ వస్తాయి, మూడు రోడ్లు కార్నర్ బిట్ కాబట్టి ఫ్లాట్ చాలా బాగుంటుంది. చూడండి, మనం ఇది ఆల్మోస్ట్ వీడియో అప్లోడ్ అయ్యే లోపు కూడా అయిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, మనకు రీసెంట్గా వచ్చింది ఇది. చూడొచ్చు, మన హండ్రెడ్ ఫీట్ రోడ్డు మీద ఉన్నా ఇది మీకు హండ్రెడ్ ఫీట్ రోడ్డు చూడొచ్చు. ఈ కమర్షియల్ బిల్డింగ్స్ అనేది చూడండి. ఏదున్నా కానీ మీకు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేయండి, మనమే దగ్గర ఉండి విజిట్ చేపిస్తాము. మీరు ఎవరు కూడా డైరెక్ట్గా వెళితే మాత్రం ఆ ఫ్లాట్ అనేది అమ్మరు, ఎందుకంటే కీస్ నా దగ్గరే ఉంటాయి కాబట్టి గమనించండి. ఇది ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి చాలా నియర్ బైలో ఉంటుంది. వీడియోలో కంటిన్యూ అవుతుందండి, ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ఇస్తాను. చూడవచ్చు, మనకు రత్నదీప్. ఓకే, ఇది రత్నదీప్ సూపర్ మార్కెట్, ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ఓకే, ఈ రోడ్డుకి నియర్ బైలో మనకి ఈ ఫ్లాట్ అనేది ఉంది. చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్లాట్. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడవచ్చు, మనం ఫ్లాట్ దగ్గరకు వచ్చాం. ఇది మనకు రోడ్డు, ఇది ఈస్ట్ ఫేసింగ్ రోడ్డు, ఇది వచ్చేసి నార్త్ ఫేసింగు. మూడు రోడ్లు కార్నర్ ఫ్లాట్ అనేది ఉంటుంది ఇది. చూడవచ్చు, ఫ్లాట్ వచ్చేసి మనకి ఇది. ఓకే, మీకు ఇటు సైడ్ చిన్న గేట్ ఉంటుంది అక్కడ, అది మీకు ఇటు సైడ్ కూడా నార్త్ నుంచి కూడా మెయిన్ గేట్ అనేది రెండు ఎంట్రన్స్ ఉంటాయి. ఇది త్రీ రోడ్స్ కార్నరు, చాలా బాగుంటుంది ఫ్లాటు. చాలామంది అడుగుతున్నారు మనకి ఈ రాఘవేంద్ర కాలనీలో ఈ టైప్ ఆఫ్ ప్రాపర్టీ అనేది దొరకటం చాలా కష్టం, గమనించండి. చూడవచ్చు, ఇది మనకి ఇది ఒక బిట్ అనమాట. చూడండి, మీకు లోపల రెండు రూములు ఉంటాయి, మీకు వాటర్ కనెక్షన్, కరెంట్ కానీ అన్నీ క్లియర్ అండి. ఓకే, చూడండి, ఇది ఒక ఫ్లాటు, మనకు మధ్యలో అలా వాల్ ఉంటుంది, మీకు అటు సైడ్ ఒక ఫ్లాట్ ఉంటుంది. చూడండి, మనకు రెండు ఫ్లాట్లు ఆల్రెడీ ఒకళ్ళే ఓనర్ ప్రజెంట్. మీరు తీసుకున్న వాళ్ళు ఒకళ్ళే తీసుకోవాలన్నా ఓకే, లేదా ఇద్దరుగా తీసుకోవాలన్నా కానీ మీకు ఓకే. ఇద్దరు, ఎందుకంటే టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ అంటున్నారు కాబట్టి ఇద్దరు తీసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. ఇది లాస్ట్ టైం మనం ఒకటే రెండు అమ్మటానికి ఇష్టపడలేదు. అప్పుడు ఒకరికే మనం మన తెలిసిన వాళ్ళే తీసుకున్నారు, ఇప్పుడు వాళ్ళు అమ్ముతున్నారు. ఓకే, ఈ రెండు అలా తీసుకో రెండు తీసుకోవచ్చు ఇద్దరు. మంచి మంచి ఆప్షన్ అంటే అవకాశం అని చెప్పొచ్చు. అంటే నా దగ్గర నన్ను అడిగిన దాన్ని బట్టి ఇది వెస్ట్ ఫేసింగ్ చూడొచ్చు. ఈ రోడ్డు ఒకటి, ఈ రోడ్డు మీకు ఆ రోడ్డు, మూడు రోడ్లు అనేది కార్నర్ ఫ్లాట్ ఇది. మీకు ఎవరన్నా బిల్డర్గా ఉన్నా ఓకే, మీరు ఆ బడ్జెట్ పెట్టాలనుకుంటే ఇప్పుడు ఈ ఏరియాలో మనకి త్రీ హండ్రెడ్ బిట్సే కానీ ఈ సైజు బిట్స్ అనేది దొరకవు కాబట్టి చూడండి, మీకు లోపల కూడా చూపిస్తా. ఇది ఈ ఫ్లాట్ లోపల, ఇది హౌజు, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది సార్ తీసుకున్నాక మొత్తం ఇది కూడా ఇంతకుముందు రూములు ఉండేవి, దీన్ని వాళ్ళు రెన్యువల్ చేయించుకొని సార్ గెస్ట్ హౌస్ లాగా చేసుకున్నాడు. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇంతకుముందు ఎలా ఉందో అది ఎలా ఉందో సేమ్ ఇది కూడా అలాగే రూములు ఉండేది. ఓకే, చూడొచ్చు ఇక్కడ మీకు మంజూరా కనెక్షను, ఇది మంజూరా కనెక్షను మీకు ఇక్కడ చూడొచ్చు. ఓకే, సారు రెన్యువల్ చేసుకుని ఒక గెస్ట్ హౌస్ టైప్లో చేయించుకున్నారు. ఇది చూడండి, ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. మీకు టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ అడుగుతున్నారు కొంతమంది, ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కూడా అడుగుతున్నారు కొంతమంది. ఇలా సింగిల్గా తీసుకున్న వాళ్ళకైనా లేదా ఇద్దరు తీసుకున్న వాళ్ళకైనా మంచిగా ఇండివిజువల్ హౌస్ ఇద్దరు తీసుకుంటే ఇండిపెండెంట్ హౌస్ కట్టుకోవచ్చు టూ హండ్రెడ్ టూ హండ్రెడ్లో. ఓకే, గమనించండి. మీకు ఫ్లాట్ లోపల కూడా చూపిస్తా గెస్ట్ హౌస్లో. ఇది లోపల ఫ్లాట్ సీలింగ్ చేయించారు సారు, చూడండి. కింద వుడెన్ టైల్స్ ఫ్లోరింగ్ చేయించుకున్నారు గెస్ట్ హౌస్ లాగా. ఇటు సైడ్ మీకు మళ్ళీ దీనికి అటాచ్ బాత్రూమ్, కొత్తగా మొత్తం రెన్యువల్ చేయించారు చూడండి. మీకు ఇదే రూమ్లో ఏసీ కూడా పెట్టించారు. ఇది అండి ఫ్లాటు. ఇది మనకి three ninety ninety eight change ఉంటుంది. ఫోర్ హండ్రెడ్కి ఒక eight to ten square feet square yard తక్కువ ఉంటుంది. మీకు ఆ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లోనే పెడతాను నేను. ఓకే, మీరు కింద డిస్క్రిప్షన్ చెక్ చేసుకోండి. ఓకే, మీకు నచ్చినట్టయితే ఈ ప్రాపర్టీ వరకు నేను చెప్తున్నాను, ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి విజిట్ చేసుకుంటేనే బెటరు. లేదంటే మనకి మళ్ళీ అనేది ఇలాంటి చాయిస్ ప్రాపర్టీ అనేది అంటే టూ టూ హండ్రెడ్ సైజులో ఇలా స్క్వేర్గా మీకు టూ హండ్రెడ్ సైజులో కూడా చూడండి స్క్వేర్గా ఇలా స్క్వేర్గా దొరకటం కష్టం. మన త్రీ హండ్రెడ్ బిట్లు ఉంటే దాంట్లో హాఫ్ అంటే వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ అప్పుడు ట్వంటీ టూ సిక్స్టీ పొడవు అవుతుంది. అలా కాకుండా స్క్వేర్గా ఉన్నాయి కాబట్టి అది కాక ఏ ఫ్లాట్ చూసుకున్నా కార్నర్ ఫ్లాట్, ఇదే కార్నర్ అదే కార్నర్, ఇది అడ్వాంటేజ్. ఇలా ఈ రాఘవేంద్ర కాలనీలో నైంటీ నైన్ పర్సెంట్ దొరకవు, ఎక్కడో ఒకటి ఉంటుంది, అస్సలు దొరకమన్నా ఎక్కడో ఒకటి ఉంటుంది. తీసుకున్నోడికి ఇద్దరికి కార్నర్ ఫ్లాట్ అనేది ఏ ఫ్లాట్కి రాదు, ఏదో ఒక ఫ్లాట్కి వస్తుంది. అప్పుడు మొత్తం తీసుకుంటే బల్కులో కానీ రాదు. అది అండ్ డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.